సినిమాల్లో డైరెక్టర్ చెప్పినట్టు చేస్తావు, జీవితంలో త్రివిక్రమ్ గాడు ఎవరిని పెళ్లి చేసుకోమంటే వాళ్ళని పెళ్లి చేసుకుని, ఎవరికి కడుపు చేయమంటే వాళ్ళకి కడుపు చేసి, ఆ తర్వాత ఎవరితో పడుకో పెడితే వాళ్ళతో పడుకుని అలా చేస్తావు. అలాగే రాజకీయంలోకి వచ్చేసరికి చంద్రబాబు గారు ఏం చెప్తే అది చేస్తావు. రేపొద్దున ఎంపీగా పార్టిసిపేట్ చేయాలంటే అమిత్ షానో లేకపోతే ఇంకొకళ్ళు చెప్పింది చేస్తాను అని అని అంటావు. ఆ పోనీ నిన్ను నమ్ముకునున్న ఆ రాయపాటి అరుణకు కానీ, లేకపోతే ఆ లాయర్ రజనికి కానీ, లేకపోతే నీ నీ కోసం పనిచేసిన ఎమ్మెల్యే క్యాండిడేట్స్గా జనసేనలో నిలదొక్కుందాం అనుకున్న వాళ్ళకి కానీ నువ్వు న్యాయం చేయవు. ఎంతసేపు నీ ప్యాకేజు నువ్వు తప్ప ఏ రోజైనా కనీసం నీ దగ్గర ఉన్న ఆ నాగబాబుకి కానీ లేకపోతే ఎవ్వరికీ న్యాయం చేయవు. ఆ నాదెండ్ల గాడి చేతిలో నువ్వు ఒక బలిపాసు అవుతున్నావు. అండ్ ఆల్సో చంద్రబాబు నాయుడు నిన్ను గెలవనివ్వడు, గుర్తుపెట్టుకో. నిన్ను కాపు ట్యాగ్ కోసం వాడుకుని వాడుకుని నువ్వు నిలబడిన ఆ స్థానంలో కూడా నిన్ను ఇదేంటి ఓడగొట్టడంలో జగనన్న ఎంత పని చేస్తాడో అంతకన్నా రెట్టింపు చంద్రబాబు నాయుడు పనిచేస్తాడు. పీకే, నువ్వు మళ్ళీ బలిపశువు అవుతున్నావు, చూసుకో. అండ్ ఆల్సో నీ నిలకడలేని మనస్తత్వం వలన, అలాగే నీ కనీసం నీ వాళ్ళని నువ్వు అన్యాయం చేసుకుని, నీకు నువ్వు అన్యాయం చేసుకుని, నీకున్న ఏదో కొంచెమన్నా నీకు జనాలకి ఏదైనా చెయ్యాలి అనే తాపత్రయం ఉండుంటే నువ్వు నిజంగా ఇంత దారుణంగా వ్యక్తిత్వాన్ని చంపుకుని, నిన్ను నీ క్యారెక్టర్ని నువ్వు చంపుకుని, అసలు కొన్ని అలవాట్ల కోసం, కొన్ని నీకున్న ఆ బలహీనమైన ఒక అవలక్షణాలు లేకపోతే దుర్గుణాల కోసం నీకు నువ్వు నీకున్న మంచి లక్షణాలు కూడా పోయి నువ్వు వాటి మైకంలో పడిపోయి వాటికి లొంగిపోయి ఆ చెడు అలవాట్లకి నువ్వు ఈరోజు నీ పార్టీని బలి తీసుకోవడంతో పాటు నీ కెరియర్ను కూడా బలి తీసుకుంటున్నావు. దీంట్లో నీ టైం పోయింది, నీ అందం పోయింది. అండ్ ఆల్సో నువ్వు రేపొద్దున హీరోగా కూడా చేసుకోలేవు ఓ పావ్లా. నీ మీద జాలితో చెప్తున్నాను ఇవన్నీ, నువ్వు వినుకుంటే విను, లేకపోతే ఇప్పటికైనా బయటకు వెళ్ళిపోయి సినిమాలు చేసుకో బెటర్. ఈ ప్యాకేజీలేయో తీసుకుని పక్కకి వెళ్ళిపో, ఆ ఇంతకన్నా నువ్వు ట్రై చేయకు. ఎందుకంటే పద్నాలుగు సంవత్సరాలు నీ ఇండస్ట్రీలో నువ్వేం పీకలేకపోయావు. ఎందుకు ఎందుకు ఇంతమంది నిన్ను నువ్వు బలి తీసుకున్నావు? నీ జనసేన వాళ్ళందరూ బలి నీకు. ఛీ, షేమ్ ఆన్ you.